మహబూబ్ నగర్ దేవరకద్రలో సుపారీ గ్యాంగ్ కలకలానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. బీజేపీ నేత కొండా ప్రశాంత్ రెడ్డి హత్యకు రెక్కి నిర్వహించినట్టుగా తెలుస్తోంది. రెండు పాయింట్ ఐదు కోట్లకు ఒప్పందం కుదిరినట్టు ఒక ఆడియో వైరల్ అవుతోంది. కోర్టు అలాగే రియల్ ఎస్టేట్ కార్యాలయాల దగ్గర కర్నూలు, కర్ణాటక రౌడీ షీటర్లు సంచరించారు. ఎస్పీకి ఫిర్యాదు చేశారు కొండా ప్రశాంత్ రెడ్డి. ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడు కొండా ప్రశాంత్ రెడ్డి. బీజేపీ నేత కొండా ప్రశాంత్ రెడ్డి హత్యకు రెక్కీకి సంబంధించిన వివరాలు ఇవి. రెండు పాయింట్ ఐదు కోట్లకు ఒప్పందం కుదిరినట్టు ఒక ఆడియో వైరల్ అవుతోంది. అదేవిధంగా ఈ సుపారీ గ్యాంగ్ దేవరకద్రలో కలకలం సృష్టించిందనే చెప్పాలి. కోర్టు అలాగే రియల్ ఎస్టేట్ కార్యాలయాల దగ్గర కర్నూలు, కర్ణాటక రౌడీ షీటర్లు సంచరించారు. ఎస్పీకి కొండా ప్రశాంత్ రెడ్డి ఫిర్యాదు కూడా చేశారు. ఒక హత్య కేసులో నింది నిందితుడిగా ఉన్నారు కొండా ప్రశాంత్ రెడ్డి.
ఉమ్.
ఏదో పెళ్లికి దాని దీనికే పిలిచిన అంతే, ఏ దానికి పిలవలే నేను ఇంకా.
ఆహా. మీ రవీణకు దోస్తా హైదరాబాద్?
ఏ రోజు రవణకు జర పరిచయం అంతే వాళ్ళు. ఏమందన్నా ఇంకా నా తప్పు ఉందన్నా, ఇంకా ప్లీజ్ అన్నా, ఇంకా దండం పెడతానా ఇది ఒక్కసారి అన్నా.
అదే సరే, మీరు తప్పు చేసినావు, తప్పు చేసిరు, మీరు తగ్గ బరాబర్ తప్పు చేసిరు. మీరు ఏం చేయాలన్నా అది చేసిరు, ప్రయత్నాలు ఏం ప్రయత్నాలు చేయాలన్నా అవి చేసిరు. కానీ కాకపోతే మా క్లారిటీ ఏంటంటే మీరు కాదు ఇది, మీకు వెనుక ఎవరో పంపించిరు ఇది, మాకు అది కావాలి.
ఇది ఎవ్వరు లేరన్నా, అమ్మతో చెప్తున్నా, ఎవ్వరు లేరన్నా, నిజంగా లేరన్నా.
లేదు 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 లేదు, మీరు అట్లా కాదు. మీరు ఆడికి పోయిర్రు, ఆడ ఎవరితోనో ఫోన్ మాట్లాడిచ్చిర్రు, ఆ, ఎవరెవరితోనో మా వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, ఎవరితోనో ఫోన్ మాట్లాడిచ్చిరంట, ఏమేమో చేసిరంట.
అన్నా నేను నేను నవీన్తో ఉన్నది ఫోన్ కలిపినప్పుడు అయితే నేను ఒక్కనే మాట్లాడినా అన్నా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఒక్కనే మాట్లాడినా, ఒక్కనే చేసే చేసిన.
ఆ.
శ్రీకాంత్ దగ్గర నంబర్ ఉన్నప్పుడు మాత్రం శ్రీకాంత్ ఏం మాట్లాడిండో తెలియదన్నా. నేను ఇప్పటికి చెప్తున్నా,
మన శ్రీకాంత్ ఎవరితోనో మాట్లాడి ఎవరెవరితోనో మాట్లాడిచ్చిండంట.
అది నాకు తెలియదన్నా.
తెలియదు అంటే ఎట్లా చెప్పు, శ్రీకాంత్ నీ దోస్తే కదా,
నా నా చేతులారా నేనే చేసుకున్నానా, నేనే అన్నా, ఎవరు చేయలే అన్నా, నా చేతులతో నేనే వేసుకున్నా.
మళ్ళీ ఖరాబ్ ఎవరు చేస్తారు? ఆ.
ఇంకా కాలు మొక్తా అన్నా, నాకు ఇంకా భార్య కడుతుందన్నా అన్నా, ఎవరితో అనుకోనన్నా అన్నా, ఎవరి దగ్గర ఏమైనా చేయమన్నా చేస్తా అన్నా, ప్లీజ్ అన్నా, కాలు మొక్తా అన్నా, ఇది ఒక్కసారి చూడన్నా
ఉమ్, ఉమ్, ఉమ్. సరే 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 మాట్లాడుతూ ఉండు. మన చేస్తే ఏం రా, ఏమేమో చేసుకుంటే ఏమన్నా చేస్తా అంటారు. మిమ్మల్ని ఎట్లా నమ్మాలరా, ఎవరు ఎట్లా నమ్ముతారా?
అన్నా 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 నేను ఒక్క మాట ఒక్క రాఘవన్నకు ఒక మాట చెప్పిన, ఆ మాట మీద చేయమన్నా చేస్తానా అన్నా.
ఉమ్, ఉమ్.
నేను ఏమి ఏడుకోనా ఇంకా, నేను ఒక్కసారి నా భార్య భార్య కడుతుంది అన్నారా అన్నా నరసింహనా, కాలు మొక్తానా చూడనా జర.
నేను మాట్లాడుతా ఉండు, నేను మాట్లాడుతా నేను మాట్లాడుతా ఉండు అంటున్నా.